నమస్కారం అండి ఇవాళ కౌంటింగ్ ఏజెంట్స్కి మనము ఆ రోజు జరగబోయే దాని గురించి చెప్తున్నాను సో ఫస్ట్ మీరు కౌంటింగ్ ఏజెంట్గా ఉదయం ఆరు గంటలకల్లా కౌంటింగ్ రూమ్స్కి హాల్కి వెళ్ళిపోవాలండి మీతో వెళ్తున్నప్పుడు మీరు తీసుకువెళ్లాల్సినవి ముఖ్యంగా ఇది ఎయిటీన్ ఫామ్ ఎయిటీన్ డిక్లరేషన్ ఫామ్ ఇక్కడ మీరు ఆ రిటర్నింగ్ ఆఫీసర్ దగ్గర సంతకం చేయాల్సి ఉంటుంది సో ఈ ఫామ్ తీసుకువెళ్ళండి తర్వాత మీకు ఐడి ఇస్తారు ఐడి బ్యాడ్జ్ అదొకటి తర్వాత ఆధార్ ఆర్ ఎనీ ఫోటో ఐడి అలాగే ఒక బుక్లెట్ను పెన్ మీరు నోట్ చేసుకోవడానికి మీ దగ్గర సెవెంటీన్ సి ఫార్మ్స్ ఉంటే గనక పోలింగ్ బూత్వి అవి ఇవన్నీ తీసుకోండి ముందే బోన్ చేయండి టాబ్లెట్స్ తీసుకొని లోపలికి వెళ్ళండి సెల్ ఫోన్స్ తీసుకు వెళ్ళొద్దు ఒకసారి కౌంటింగ్ ఏజెంట్స్ మీరు లోపలికి వెళ్ళాక బయటికి రావడానికి ఉండదు సో అలాగే మీ బ్యాడ్జ్ మీద ఉన్న నెంబర్ అంటే మీకు ఏ టేబుల్ నెంబర్ అనేది ముందే తెలుస్తుంది ఏ టేబుల్ నెంబర్ వద్ద కూర్చుంటారు సో మీరు ఆ టేబుల్ దగ్గరే కూర్చోవాలి ఇంకెక్కడికి తిరగడానికి ఉండదు సో ఇప్పుడు లోపలికి వెళ్ళాక కౌంటింగ్ హాల్ సెటప్ గురించి చెప్తాం సో మీరు లోపలికి సైన్ చేసి వెళ్ళాక ఇలా హాల్లోకి వెళ్ళాక ఇదంతా రెడ్ కలర్ లో ఉన్నది ఫెన్స్ ఉంటుందండి అంటే దీని లోపల ఓన్లీ ఎలక్షన్ కమిషన్ అపాయింట్ చేసిన వ్యక్తులు మాత్రమే ఉంటారు మీరు కౌంటింగ్ ఏజెంట్ గా కూర్చునేది ఈ ఫెన్స్ బయట ఇక్కడ చైర్స్ ఉంటాయి మీకు మీ టేబుల్ నెంబర్ ఏదో చూసుకోండి ఇలా వన్ టూ త్రీ దాని ఎదురుగా వెళ్ళి అక్కడ కూర్చోవాలి సో ఫస్ట్ రోలో జాతీయ పార్టీలకు సంబంధించిన వాళ్ళు కూర్చోవచ్చు సెకండ్ రోలో స్టేట్ సో ఇక్కడ ఇక్కడ కూర్చుని మీరు నోట్ చేసుకుంటారు ప్రక్రియ అయ్యే వరకు సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఫోర్టీన్ టేబుల్స్ ఉంటాయి సో ఇది ఎమ్మెల్యే సెటప్ ఒకటి ఉంటుంది ఎంపీకి ఒక కౌంటింగ్ హాల్ ఉంటుంది సో రెండు కౌంటింగ్ హాల్స్ ఉంటాయి సో ఎక్కడైనా సరే పద్నాలుగు టేబుల్స్ ఉంటాయి ఈ పద్నాలుగు టేబుల్స్ లో ఒక్కొక్క టేబుల్ వద్ద మీకు ఒక కౌంటింగ్ సూపర్వైజర్ కౌంటింగ్ ఆఫీసరు ఒక అబ్జర్వరు ఉంటారు అనమాట అలాగే ఒక రిటర్నింగ్ ఆఫీసర్ ఉంటారు ఒక అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్ మన ఏజెంట్ ఇంకొక ఏజెంట్ ఇక్కడ ఈ అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్ దగ్గర కూడా ఎమ్మెల్యేను ఎంపీ ఏజెంట్స్ ఉంటారు అలాగే మీకు పోస్టల్ బ్యాలెట్స్ అది జరుగుతుంటే అదే పోస్టల్ బ్యాలెట్ టేబుల్ దగ్గర కూడా మన ఏజెంట్ ఎమ్మెల్యే గాని ఎంపీ ఏజెంట్ గాని ఉంటారు సో ఇది సెటప్ ఇప్పుడు కౌంటింగ్ ప్రక్రియ గురించి అండి సో మొదట కౌంటింగ్ అనేది పోస్టల్ బ్యాలెట్స్ తో మొదలవుతుంది మీకు ఏడు నియోజకవర్గాలు ఉన్నాయనుకోండి ఒక పార్లమెంట్ పరిధిలో ఏడు కౌంటింగ్ హాల్స్ ఉంటాయి అలాగే ఎమ్మెల్యే ఇవన్నీ విడిగా జరుగుతాయి ఒక హాల్లో జరుగుతుంది ఎంపీ కౌంటింగ్ విడిగా జరుగుతుంది సో పోస్టల్ బ్యాలెట్స్ ఒక ఎమ్మెల్యేకి అదే హాల్లో పక్కన కొన్ని టేబుల్స్ వేస్తారు అంటే ఒక నాలుగు ఐదు టేబుల్స్ వేసి పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ జరుగుతుంది పోస్టల్ బ్యాలెట్స్ ఆర్ఓ ఆఫీసర్ ఆధ్వర్యంలో జరుగుతుంది అలాగే మన ఏజెంట్స్ కూడా ఉంటారు అక్కడ సో అది ఒక జరిగిన మొదలు అరగంటకి ఓ ముప్పై నిమిషాల తర్వాత ఈవీఎం మెషిన్ కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది సో ఇప్పుడు ఆ ఈవీఎం మెషిన్ కౌంటింగ్ ఎలా ఉంటుందో చూద్దాము ఎంపీకేమో విడిగా ఇంకొక రూమ్ లో పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ జరుగుతూ ఉంటుంది అక్కడ కూడా ఆర్ఓ అధికారిను మన ఏజెంట్స్ ఉంటారు సో ఇప్పుడు ఈవీఎం కౌంటింగ్ ఎలా జరుగుతుందో చూద్దాం సో మీకు ముందుగానే మీ టేబుల్ నెంబర్ ఏదో మీకు తెలుసు కదా సో ఆ టేబుల్ దగ్గరికి వెళ్ళి మీరు ఫ్రెండ్స్ బయట కూర్చొని ఉంటారు ఇక్కడ సెటప్ ఇలా ఉంటుంది ఇదిగోండి టేబుల్ ఉదాహరణకి టేబుల్ ఒకటి ఈ టేబుల్ ఒకటికి పోలింగ్ బూత్ ఒకటి నుంచి ఒకటవ కంట్రోల్ యూనిట్ వస్తుంది ఫస్ట్ ఇది ముందుగానే నిర్ధారించబడి ఉంటుంది ఏ పోలింగ్ బూత్స్ నుంచి వస్తాయి ఈ టేబుల్ వన్కి కి అనేది సో అలాగే ఇప్పుడు టేబుల్ టూ ఉందనుకోండి పోలింగ్ బూత్ టూ నుంచి కంట్రోల్ యూనిట్ వన్ వస్తుంది అలాగే టేబుల్ పద్నాలుగు అయితే పోలింగ్ బోత్ పద్నాలుగు నుంచి కంట్రోల్ యూనిట్ ఒకటి వస్తుంది సో ఈ ప్రక్రియలో జరుగుతుంది ఇది ముందే నిర్ధారించుంటుంది ఇక్కడ ఇద్దరు కౌంటింగ్ సూపర్వైజర్లు ఉంటారు ఒక అబ్జర్వర్ ఉంటారు ఈ కంట్రోల్ యూనిట్ ఏదొచ్చినా ఒక ఈఎంఈ మెషిన్ కి కూడా కనెక్ట్ చేసి ఉంచుతారు సో ఇప్పుడు మీకు ఇలాంటి సూట్ కేసులో మీకు కంట్రోల్ యూనిట్ తీసుకొస్తారు తీసుకొచ్చినప్పుడు మీరు ఫస్ట్ చూసుకోవాల్సింది సీల్స్ ఈ సీలు ఈ సీలు కరెక్ట్ గా ఉందా తర్వాత ఇది ఓపెన్ చేస్తారు ఓపెన్ చేశాక కంట్రోల్ యూనిట్ బయటకు తీస్తారు అడ్రస్ సీల్ చూసుకోండి సరిగ్గా ఉందో లేదో ఆ తర్వాత పేపర్ సీల్ పేపర్ సీల్ సరిగ్గా ఉందో లేదో చూడండి తర్వాత ఈ పేపర్ సీల్ కట్ చేసి ఓపెన్ చేస్తారు ఓపెన్ చేసినాక ఇక్కడ మనకి గ్రీన్ సీల్ ఉంటుంది ఈ గ్రీన్ సీల్ ముఖ్యమైనది ఈ గ్రీన్ సీల్ కరెక్ట్ గా ఉండాలి ఇది కనుక బ్రేక్ అయి ఉంటే మీరు వెంటనే రిటర్నింగ్ అధికారికి ఆర్ఓకి తెలియజేయండి సో ఆ గ్రీన్ సీల్ కూడా కరెక్ట్గానే ఉందనుకోండి అప్పుడు మీకు మెషిన్ ఆన్ చేస్తారు మెషిన్ ఆన్ చేశాక రిజల్ట్ బటన్ నొక్కే ముందు మీకు ఈ సూట్కేసి ఉంది కదా దానిలో సెవెంటీన్ సి బయటకు తీస్తారు బయటకు తీసి మీకు క్లియర్గా ఇక్కడ చదువుతారు ఇది తీసినప్పుడు మీ దగ్గర కూడా సెవెంటీన్ సి ఫామ్ ఉండాలి మీరు పోలింగ్ డేట్ నుంచి తెచ్చుకున్నది అది లేకపోతే మీకున్న పేపర్లో ఆ ఇన్ఫర్మేషన్ ఉంటే గనక మీరు దాన్ని సరిచూసుకోండి ఇక్కడ ముఖ్యంగా పోలింగ్ బూత్ నెంబర్ చదువుతారు అది చూసుకోండి ఆ తర్వాత నెక్స్ట్ కంట్రోల్ యూనిట్ నెంబర్ చదువుతారు అది కూడా మీతో సరిగ్గా ఉందో లేదో చెక్ చేసుకోండి మీ దగ్గర ఉన్న సెవెంటీన్ సిలో తర్వాత టోటల్ ఓట్స్ అంటే ఆ బూత్ లో టోటల్ ఓట్స్ ఎన్నైనాయో చూపిస్తారు ఆ నెంబర్ కూడా మీరు కంట్రో నోట్ చేసుకోండి ఫస్ట్ ఇవి మీరు చేయాల్సింది తర్వాత ఈ గ్రీన్ సీల్ సరిగ్గానే ఉంది అనుకున్నాక ఈ బటన్ నొక్కుతారు అనమాట ఈ బటన్ నొక్కగానే మీకు రిజల్ట్స్ కనిపించడం మొదలవుతాయి సో రిజల్ట్స్ వస్తున్నప్పుడు ఫస్ట్ మీకు పోలింగ్ తేదీ కనిపిస్తుంది నోట్ చేసుకోండి తర్వాత టోటల్ నెంబర్ ఆఫ్ ఓట్స్ కనిపిస్తాయి ఆ టోటల్ నెంబర్ ఆఫ్ ఓట్స్ మనకి ఇప్పుడు ఈ సెవెంటీన్ సి మీరు ముందు చూసుకున్నారు కదా ఆ ఓట్స్ నెంబర్ కరెక్ట్ ట్యాలీ అవ్వాలి ఒకవేళ అది టాలీ అవ్వలేదనుకోండి వెంటనే ఆరో ఆఫీసర్కి తెలియజేయండి అప్పుడు టాలీ అవ్వకపోతే ఆయన వచ్చి ఆ మెషిన్ ని మళ్ళా పక్కకు తీసుకువెళ్తారనమాట తీసుకువెళ్ళి మీరు అరౌండ్ ఖాళీగా ఉంటారు తర్వాత ఈ రిజల్ట్స్ స్టార్ట్ అవుతాయి కనిపించటం స్టార్ట్ అవుతుంది మీకు